యోగశాస్త్రం అంతా కూడా ఒక మానసిక వైద్యశాస్త్రం అని ముందే చెప్పుకున్నాం. యోగం ఏం తెలియజేస్తుందంటే వాస్తవంలో జీవించు. వాస్తవంలో జీవించకపోతేనే అనేక మానసిక సమస్యలు తలెత్తుతున్నాయి. వాస్తవం అంటే ఏంటి? వాస్తవం అంటే ప్రస్తుతం నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని అర్థం చేసుకోవడమే వాస్తవం. అంటే ప్రస్తుతంలో జీవించడం అని. నీవు నిద్ర లేచింది మొదలు లేచిన వెంటనే ఏం చేస్తావో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. పని ఉద్వేగాలలో అనేక సమస్యలు వెంటనే గుర్తుకొస్తాయి నిద్ర లేవంగానే. అయితే మనం ఏం చేస్తున్నామో తెలియకుండానే ఆ యొక్క ఆలోచనల ధోరణిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇది ఒక పరధ్యానం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పరధ్యానం అనేది మానసిక క్షోభకు మొదటి అవస్థ అని యోగం తెలియజేస్తుంది. ప్రస్తుతంలో జీవిస్తూ వాస్తవంలో జీవిస్తూ ఉంటేనే పరధ్యానం కాదు. కాకుంటే చేసేది పని ఒక రకమైతే ఆలోచన ఇంకొక రకంగా ఉండకూడదు. ఇది అందరి కూడా యొక్క విషయాల్లో ఇది అందరూ కూడా గమనించవచ్చు. అయితే ఈ గమనించడంలో మనం ఏం చేస్తున్నాము అనేటువంటి ధ్యాస లేకపోతే మానసికంగా మనసు మరో రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. పెద్దవాళ్ళు కూడా ఒక సామెత చెప్తూ ఉండేవాళ్ళు, పరధ్యానం పని నాశనం అని. ప్రస్తుతం చేస్తున్న పని నైపుణ్యంగా నాణ్యతగా చేయాలి అనే ఆలోచన ఉండాలి. యోగ సాంప్రదాయంలో నిద్ర లేవగానే మొదట దైవాన్ని స్మరించడం అనేది మొదటి కర్తవ్యం. అంటే రాత్రి పడుకున్నప్పుడు మన అవస్థ ఎలా ఉంటుందో మనకు తెలియదు. నిద్రలో మనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. నిద్ర లేవడం అంటే ఒక రకంగా మరలా జన్మించడం అనేటువంటిది సత్యాన్ని గ్రహించి లేవగానే భగవంతుడి కృతజ్ఞతలు తెలియజేయాలి. యోగ శాస్త్రాన్ని సంబంధించి ప్రస్తుతంలో మొదట కార్యక్రమాలన్నీ కూడా ఒక పట్టికలాగా తయారు చేసుకోవాలి. ఏ సమయంలో ఏం చేయాలి ఈరోజు అనే కార్యక్రమాలు మనసులో పెట్టుకోవాలి. చేస్తున్న పని ధ్యాసలో ఉన్నంత వరకే మనం మానసికంగా ఆరోగ్యం ఉంటాం అనేది మాత్రం అందరూ తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఈ యోగ సారాంశం కూడా అదే. గతాన్ని ముందుకు తీసుకురావద్దు. గతంతా కూడా భగవంతుడు ఆడించినటువంటి ఒక బొమ్మలాటగా భావించు అని వివేకానంద స్వామి వారు అంటారు. నిద్ర లేచింది మొదలు ప్రతి కార్యక్రమాన్ని కూడా గమనిస్తూ ఎరుకలో ఉండి వాస్తవంలో ఉండి జీవించడం అనేది మానవునికి అతి ముఖ్యమైనటువంటి మానసిక ఆరోగ్య సం సంభవిస్తుందని యోగశాస్త్రం తెలియజేస్తుంది. ఇది సాధన చేసి చూస్తే దాని ఫలితం చివరికి మనకే అర్థమవుతుంది. మనసు ఎప్పుడు చంచలమనేది మనకు తెలుసు. అది వెంటనే వెంటనే పరధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పరధ్యానంలోకి వెళ్ళినంత మాత్రాన ఏం ప్రయోజనం ఉంది అనే ఆలోచన గట్టిగా మనం చేసుకోవాలి. జరిగిపోయిన విషయాలను ఆలోచించి సాధించేది ఏమీ లేదు. అయితే దాన్ని అనుభవంగా తీసుకొని దారి మార్చుకోవడమే మనసుకి మనం ఇచ్చే శిక్షణ. గతం ఉన్నతంగా ఉంటే ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దు దిద్దుకునేందుకు ప్రయత్నించాలి. గతం బాధాకరంగా ఉంటే అది ఎందుకు జరిగిందో గ్రహించి వెంటనే దానికి పరిష్కారం కోసం ప్రయత్నిస్తూ ఆ గమనంలో ప్రయ ప్రయాణించాలి. గతం నాస్తి అనే సత్యాన్ని గ్రహిస్తే అంత సంతోషమే కానీ గడపచ్చు. ప్రస్తుతంలో జీవించు.